Hello friends, welcome to my channel. ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన బఠానీ చాట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ చాట్ చేయడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ తెల్ల బఠానీని తీసుకొని ఒకసారి అంతా కడిగేసిన తర్వాత బఠానీ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా అవుతాయి. ఇప్పుడు ఈ బఠానీని కుక్కర్లో వేసి ఇందులోకి మీడియం సైజ్ ఒక ఆలుగడ్డని హాఫ్గా కట్ చేసుకొని బఠానీ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే కొంచెం నూనె వేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, బఠానీ ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ఇందులో ఉన్న ఆలుగడ్డను తీసుకొని పక్కన పెట్టి మిగిలిన నీళ్లను ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎన్నైతే ఉడకబెట్టుకున్నామో బఠానీ, అందులో సగం మనము గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన టొమాటో ముక్కలను వేసి ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని ఈ మిక్చర్ అంతా మనం ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ, బఠానీ, గ్రైండ్ చేసుకున్న పేస్ట్, అలాగే సరిపడా చింతపండు రెండు రసం, మనం పక్కన పెట్టుకున్న నీళ్ళని కూడా వేసి అంతా ఒకసారి చక్కగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మనం ఉడకనివ్వాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసుకొని ఇంకొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని మరో ఐదు నిమిషాల పాటు మనం ఈ చాట్ని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, బఠానీ చాట్ ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. చేసుకోవడం కూడా అంత ఈజీ అండి. తప్పకుండా ట్రై చేయండి. చివరిగా మనం దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరని ఇందులో యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు మనం ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి కట్టామీఠా చట్నీ అవసరం కాబట్టి ఇది కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా నూనె వేసి వేడైన తర్వాత చింతపండు రసాన్ని వేసుకొని కొంచెం సేపు ఆ రసాన్ని మరగనిచ్చిన తర్వాత దీనికి సరిపడా బెల్లం వేసుకొని ఈ బెల్లం కరిగిన తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, black salt, chaat masala, garam masala వేసుకొని చిక్కబడేంత వరకు మనం దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, ఇలా చిక్కబడాలి వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు బయట మనకి చాట్ ఎలా సర్వ్ చేస్తారో అలా చేసి చూపిస్తాను. ముందుగా బఠానీ చాట్ ఒక బౌల్లో వేసి దానిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు, తరిగిన కొత్తిమీర, కట్టామీటా, సేవ్ వేసుకుంటే బఠానీ చాట్ రెడీ అయిపోతుంది. సేమ్ మనం బయట తిన్న ఫీలింగే కలుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.